హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లవ్లీ Vijju papa. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక చిన్న చిట్కా. అదేంటంటే గోరు చుట్టు గురించి. గోరు చుట్టు సాధారణంగా చాలామందికి వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ గోరు చుట్టు గురించి అది త్వరగా మానటానికి, త్వరగా పోవటానికి కొన్ని రెమెడీస్ నేను చెప్తా. ఎట్లా అంటే అది హోమ్ ట్రీట్మెంట్. అది చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇట్లా రావు ఫ్రెండ్స్. సో మీరు కూడా నేను చెప్పే ఈ వీడియోలో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు గోరు చుట్టూ వస్తే సాధారణంగా అందరూ చేసే పని ఏంటో తెలుసా? నిమ్మకాయ అండ్ గోరింటాకు, అవునా? సో వీటితో పాటు అవి బెస్టే, నేను కాదనట్లేదు. బట్ దీంతో పాటు మనం వేరేది కూడా యాడ్ చేద్దాం. ఎట్లా అంటే ఇప్పుడు గోరు చుట్టు కానీ వేలికి ఇట్లా బాగా చీము పట్టి అది లోపలే ఉండిపోయినట్లయితే దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నది నేను ఈరోజు చెప్తానమాట. ఏంటంటే గోరు చుట్టు వచ్చిన తర్వాత చీము పట్టేసి పగలకుండా అట్లనే ఉండిపోతుంది. అలాంటప్పుడు మనకి చీము రాదు, నొప్పి మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. ఎంత నొప్పి అంటే భరించలేని నొప్పి వస్తుంది కదా. సో అటువంటి దానికోసం అది బయటికి చీము రావటానికి నేను ఒక చిట్కా నేను చెప్పబోతున్నా. అది నాకు మా నాయనమ్మ వాళ్ళు చెప్పారు. అది చేయటం వల్ల చాలా యూజ్ అవ్వింది. మీరు కూడా ఇది ఈ వీడియోలో చూసి దీని గురించి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే గోరు చుట్టూ వచ్చిన వేలునిది ఉంది కదా, దాన్ని వేడి వాటర్ అంటే గోరువెచ్చని వాటర్ను తీసుకొని ఈ గోరు చుట్టూ వచ్చిన దగ్గర మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత అప్పుడు పొడి క్లాత్ ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత గోరు చుట్టూ వచ్చే వేలు మొత్తం క్లీన్ చేసుకోండి శుభ్రంగా. చేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే ఆ తుడిచిన తర్వాత ఈ గోరు చుట్టూ ఆ వేలు ఎంతైతే ఉందో, ఆ వేలు భాగం ఎంతైతే ఉందో అక్కడ అంత క్లాత్ ఒకటి సపరేట్గా తీసుకోండి, పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత తెల్ల వెల్లుల్లిపాయ తీసుకొని దాన్ని బాగా దంచి దాన్ని కొంచెం పేస్ట్ టైప్లో చేయండి. పేస్ట్ టైప్లో చేసి నైట్ పడుకునేటప్పుడు చేయండి ఈ పని. ఆ పేస్టులా చేసి ఆ క్లాత్లో పెట్టి గోరు చుట్టూరా కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత అది నైట్ అంతా ఇంకా మీకు ఎంత బాధ వచ్చినా సరే అది తగ్గిపోతుంది.
అండ్ మార్నింగ్ లోపు ఆ చీమ్ అన్నది బయటికి వచ్చేస్తుంది. ఎటువంటి నొప్పి ఉండదు, బాధ ఉండదు, ఏమీ ఉండదు. సో ఇట్లా చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు, మీకు తొందరగా హీల్ అవుతుంది. నెక్స్ట్ త్వరగా తగ్గిపోవడానికి ఆ వెల్లుల్లిపాయ అన్నది సహకరిస్తుంది అనమాట. ఇట్లా చేయడం వల్ల మీకు రిలీఫ్గాను కూడా ఉంటుంది. ఇది పెద్ద పెద్ద వాళ్ళు పూర్వకాలంలోనే చెప్పున్నారు. సో ఇది మా నానమ్మ నాకు ట్రై చేసింది, సో నాకు తగ్గిపోయింది. ప్లస్ మీరు కూడా ఇటువంటి దాని గురించి చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకు ఇటువంటి చిట్కాలు మీకు బాగా యూజ్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.